ఓం నమ శివాయ. ఒక ముగ్గురు దేవతల పేర్లు చెప్తానండి. లక్ష్మి, సరస్వతి, భూదేవి. ఈ ముగ్గురు తల్లులు మన ముందుకొచ్చి మాలో ఎవరు కావాలి నీకు అని అడిగారనుకోండి, మీకు ఎవరు కావాలో కామెంట్లో తెలపండి. నాకైతే మాత్రం భూదేవి కావాలని కోరుకుంటున్నా. ఎందుకంటారా, మనకి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత చీకట్లో ఉన్నా, ఎంత కారు అడవిలో ఉన్నా మనల్ని మనకి తోడుగా నీడగా ఉండేది ఆ భూదేవి. ఆ నీడను కూడా ఇచ్చేది కూడా ఆ భూదేవి. ఎందుకంటే ఆ భూమిలో నుంచే కదా మొక్క వచ్చేది. ఆ భూదేవి తల్లి చల్లగా చూస్తేనే కదా ఆ మొక్క కూడా పెరిగి పెద్దదయ్యేది. కాబట్టి నేను భూదేవిని కోరుకుంటున్నాను. మీరెవరు కావాలని కోరుకుంటున్నారో కామెంట్లో తెలపండి. నా ఐడిని.